హాయ్ అండి, నేను మీ ధనంజయ్ Neti prapancham. సమాచార చట్టం, భారతదేశంలో సమాచార చట్టం అనేది ఎప్పుడు అమలైంది, దేనికోసం అమలైంది, అసలు ఈ సమాచార చట్టం అంటూ ఏంటి, ఈ సమాచారం చట్టం వలన భారతదేశంలో ఉన్న ప్రజలకి ఎటువంటి లాభాలు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ప్లీజ్ దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సమాచార చట్టం అనేది విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం పడుకొని లేచిన నుంచి రాత్రి పడుకునేటంత వరకు మనం ఉపయోగించే ప్రతి వస్తువు మీద ప్రభుత్వానికి పన్ను కడుతున్నాం. అంటే ఉదాహరణకు ఒక సంతూర్ సబ్బు తీసుకోండి. ఆ సబ్బు గవర్నమెంట్ అంటే ఫ్యాక్టరీ వాడు కొంత రేటుకి తయారు చేస్తాడు. అది మన వరకు చేరేటప్పటికి tax, sale tax, next customer charges ఇవన్నీ కలిపి ఒక పది రూపాయలకి వస్తుంది. అంటే ఆ పది రూపాయల్లో ఒక ఫోర్ పర్సెంట్ అనేది మనం ప్రభుత్వానికి పన్ను రూపాన చెల్లించాలి. ఎలా ఇలాగే మనం ప్రతి వాడే వస్తువు, ప్రతి ఒక్క వస్తువు మీద కూడా ప్రభుత్వానికి పన్ను రూపాన చెల్లించాలి. అయితే ఈ సొమ్ము భారతదేశంలో ఎంత ఆదాయాన్ని చేకూరుస్తుంది, ఆ వచ్చిన ఆదాయంలో ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత మిగులుస్తున్నారు అనేది భారతదేశ పౌరులుగా మనకు కావాలంటే మనకు ఒక సమాచారం అనేది ఉండాలి. ఆ సమాచారం తెలుసుకోవడానికి సమాచారం చట్టం అనేది ప్రవేశపెట్టారు. అయితే ఈ సమాచారం చట్టం తాలూకా బీజాలు ఎక్కడ పడ్డాయంటే మొదట, అంటే సమాచార చట్టం తాలూకా బీజాలు ఎక్కడ పడ్డాయంటే మొదట మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో రాజస్థాన్లో పడ్డది. ఎక్కడ? పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం రాజస్థాన్లో మొట్టమొదట ఈ సమాచార చట్టం కోసం బీజాలు అనేవి మొదలయ్యాయి. ఈ సమాచార చట్టం కోసం కృషి చేసిన వారు ఇద్దరు ఉన్నారు. ఈ సమాచారం చట్టం కోసం చాలా కృషి చేసిన వాళ్ళు వాళ్ళిద్దరు ఏంటంటే ఒకరు అరవింద్ కేజ్రీవాల్, రెండు అరుణ్ గొగోయ్. వీళ్ళిద్దరు కలిపి ఈ సమాచారం చట్టం భారతదేశంలో ప్రవేశపెట్టాలి అనే ఒక విధంగా కృషి చేయడానికి అరవింద్ కేజ్రీవాల్ని, నెక్స్ట్ మన అరుణ్ గొగోయ్, వీళ్ళిద్దరూ కృషి వల్లే రెండు వేల రెండు వేల మూడులో మన దేశంలో సమాచార చట్టం అనేది ఒకటి అమలయ్యింది. రెండు వేల మూడులో ఈ సమాచారం చట్టం అనేది ఒకటైంది. అయితే ఇందులో కొన్ని లోపాలు ఉండడం వల్ల మళ్ళీ ఆ లోపాలన్నీ కుదించి పన్నెండో తేదీ అక్టోబర్ రెండు వేల ఐదున దేశవ్యాప్తంగా ఈ సమాచార చట్టం అనేది అమలుకు వచ్చింది. ఇప్పుడు పన్నెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై రెండు వేల ఐదున దేశవ్యాప్తంగా సమాచార చట్టానికి ఒక హక్కును కల్పించారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సమాచార చట్టంలో కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? అసలు అది సమాచార చట్టం కోసం ఇంత చెప్తున్నారు కదా, ఈ సమాచార చట్టం అనేది దేనికి ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకోవాలి కదా. ఈ సమాచార చట్టం అనేది చాలా ఇంపార్టెంట్ చట్టం. ఉదాహరణకి మన పంచాయతీనే తీసుకుందాం. మన పంచాయతీలో మనం ప్రతి ఏడా ఇంటి పన్ను కడుతున్నాం. అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క విధంగా ఇంటి పన్ను కడుతున్నాం. ఈ ఇంటి పన్నుని ఇంటి పన్ను తాలూకా అమౌంట్ని అంతా పంచాయతీ నిధుల్లో ఉంచి ఆ సొమ్ముని పంచాయతీ ఖర్చు పెడుతుంది. అయితే ఎంత ఖర్చు పెడుతుంది, ఎంత ఆదాయం వచ్చింది అనేది మనకు తెలియాలి. మనకు తెలియాలంటే ఎలా? మామూలుగా అడిగితే వాళ్ళు చెప్పరు, ఎంత వచ్చిందో ఎంత వచ్చిందనే చెప్పేస్తారు. కానీ మనం సమాచారం చట్టం కింద ఒక లెటర్ సంబంధిత ఆఫీసర్కి ఒక లెటర్ పెడితే మన గ్రామంలో ఎంత ట్యాక్స్ అంటే పన్ను ఇంటి ఇంటి పన్ను పన్ను రూపంగా ఎంత సొమ్ముని అనేది పంచాయతీకి జమ అయింది, ఆ పంచాయతీ జమ ఆ సొమ్ములో ఇంత పంచాయతీకి మెయింటెనెన్స్ ఛార్జీగా ఏదో విధంగా ఖర్చు పెట్టామనేది మనకి లెక్కల పరంగా చెప్తారు. అయితే మన పంచాయతీ పరిధికి ఎన్ని ఫండ్స్ వచ్చాయి అంటే సంవత్సరానికి మన పంచాయతీకి ఎలాంటి ఎంత ఫండ్ వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత మిగిలింది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకో తెలుసుకోవాలంటే మనం ఒక లెటర్ తీసుకొని ఒక పది రూపాయల court stamp stamp court fees స్టాంప్ని అంటించి సంబంధిత అధికారి అంటే పంచాయతీకి ఎవరు, ఈఓ ఆర్డీఓ గారు, సంబంధించిన ఈఓ ఆర్డీఓ గారికి మాకు పంచాయతీ వివరాలు కావాలి, ఈ సంవత్సరం పంచాయతీకి ఎంత ఇంటి పన్ను ఎంత వచ్చింది, మీరు ఎంత ఖర్చు పెట్టారు, నెక్స్ట్ పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చాయి, ఆ నిధుల్ని మీరు ఎలాగ సద్వినియోగం చేశారా లేక దుర్వినియోగం చేశారా, ఇలాంటి విషయాలన్నీ మాకు కావాలి అని మామూలుగా అడిగితే వాళ్ళు ఇవ్వరు, మామూలుగా అడిగితే వాళ్ళు ఇవ్వరు. కానీ సమాచార చట్టం కింద మనం ఒక లెటర్ పెట్టి పది రూపాయల కోర్టు ఫీజు స్టాంప్ అంటించి సంబంధిత ఆఫీసర్కి ఈఓ ఆర్డీఓ గారికి ఒక లెటర్ పెడితే మనకి తప్పకుండా పంచాయతీ పంచాయతీకి తాలూకా డేటా అంతా కంపల్సరీగా సమాచారం చట్టం కింద మనకి ఇస్తారు. వాళ్ళు ఇవ్వాలి. అది ఒక చట్టం కాబట్టి రెండు వేల ఐదున ఆ చట్టాన్ని అంటే భారతదేశంలో అవలంబించారు కాబట్టి అది కంపల్సరీగా మనం పెట్టిన సమాచారాన్ని వాళ్ళు ఇవ్వాలి. అయితే భారతదేశంలో కొన్ని కొన్నిటికి మాత్రం మనం సమాచారం చట్టం పెట్టలేము, వాళ్ళు ఇవ్వకూడదు. ఇది రక్షణ శాఖ ఇలాంటి కొన్ని ఉన్నాయి, ఒక నాలుగైదు వ్యవస్థల మీద మనం సమాచార చట్టాన్ని పెట్టలేము. కానీ తక్కినవన్నీ తక్కిన విషయాలన్నిటి మీద కూడా మనం ఒక పౌరుడిగా సమాచార చట్టాన్ని పెట్టి మనం తెలుసుకోవచ్చు. అదే ఉదాహరణ చెప్పాను కదా, పంచాయతీ నిధుల కోసం మనం చూసుకుంటే పంచాయతీ నిధులు సంవత్సరానికి ఎన్ని వచ్చాయి, మన పంచాయతీకి ఎంత వచ్చింది, ఆ పంచాయతీ ఎంత ఖర్చు పెట్టారు, ఆ పంచాయతీలో ఎంత మిగిలింది, పంచాయతీలో ఎంత సొమ్ము ఉంది, ట్యాక్స్ వల్ల అంటే హౌస్ ట్యాక్స్ వల్ల ఎంత సొమ్ము వచ్చింది, ఆ సొమ్ముని ఎలా వినియోగించారు అనే ప్రతి పౌరుడు తెలుసుకోవాలంటే ఇక నుండి మీరు సమాచార చట్టాన్ని సమాచార చట్టాన్ని వినియోగించుకొని సమాచార చట్టాన్ని వినియోగించుకొని సమాచార చట్ట ప్రకారంగా మనం ప్రతిదీని కూడా తెలుసుకోవచ్చు. అలాగే దేశంలో ఏ ఏ విషయానైనా ఎంత ఎలాంటి విషయానైనా తెలుసుకోవాలంటే సమాచార చట్టం ఒకటి, సమాచార చట్టం ప్రకారం మనం తెలుసుకోవచ్చు. ఇది సమాచారం తాలూకా సమాచారం చట్టం తాలూకా విధి విధానాలు. దీనికోసం కృషి చేసిన అరవింద్ కేజ్రీవాల్ గారు, నెక్స్ట్ మన అరుణ్ గోగోయ్ గారికి మన తరపున హ్యాట్సాప్ చెప్పాలి. అదే అరవింద్ కేజ్రీవాల్ అంటే మన ఢిల్లీ ముఖ్యమంత్రి గారు. ఇది సమాచారం చట్టం తాలూకా విధి విధానాలు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.